Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట నుండి ప్రత్యేక కథనం. సోమవారం జగ్గయ్యపేట పట్టణ చరిత్రలో ఓ విశిష్ట ఘట్టంగా నిలిచింది. పట్టణ మొదటిలో స్థాపించబడిన శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఈ మహోత్సవంలో ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం శ్రీ రఘురాం గారు, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, సామినేని ఉదయభాను గారు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నూకల కుమార్ రాజా గారు, రామ్కో సిమెంట్ ప్రెసిడెంట్ శ్రీ వాత్సవ గారు, ఫరూక్ మహమ్మద్ గారు తదితరులు పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ కమిటీ సభ్యుల సహకారంతో ఏర్పాటు చేసిన ఈ విగ్రహం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా శివాజీ మహారాజ్ విగ్రహం నిలిచింది. ఈ సందర్భంగా పలువురు పెద్దలు మాట్లాడుతూ ఊరి మొదట్లో శివాజీ విగ్రహం ఏర్పాటు కావడం ఊరికి రక్షణగా, ప్రేరణగా నిలుస్తుంది అని అన్నారు. శివాజీ మహారాజు హిందూ స్వరాజ్య స్థాపకుడు మాత్రమే కాదు, భారతదేశ చరిత్రలో ఓ గొప్ప వ్యూహకర్త, సాహసిక పాలకుడు, ప్రజల పాలకుడు అని కొనియాడారు. ఆయన పరిపాలనా శైలిలో ప్రజల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత, విలాసాలకు దూరంగా ఉన్నారు అని కొనియాడారు. ఇంకా ఇలాంటి విశేషాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి VVB 9 news channel. Subscribe చేయండి.
రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ శ్రీ స్వామినేని ఉదయభాను గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ యంగ్ కొంచెం వెనక్కి.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నం నిరృతిం వహ జీవనం చ దిశో దిశా. దీపస్త్వం బ్రహ్మరూపోऽసి జ్యోతిషాం ప్రభురవ్యయః.
స్వామీజీ విగ్రహాన్ని సభాధ్యక్షత వహించాల్సి
జగ్గయ్యపేట గురించి చెప్పారు. భారతదేశంలో ఉండే లక్షలాది గ్రామాలకి, ప్రతి గ్రామానికి తనకంటూ ఒక చరిత్ర ఉంది. లక్షలాది గ్రామాల సమాహారమే భారతదేశము. భారతదేశం అంటే నగరాలు కాదు, భారతదేశం అంటే గ్రామాలు. మన భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, ఒడిస్సీ కానీ, కథకళి కానీ, మణిపురి కానీ, నాట్యాలు కావచ్చు, సంగీతం కావచ్చు, నాదస్వరం, తబలా కావచ్చు, ఫిడీలు కావచ్చు, హార్మోనియం కావచ్చు, పగటి వేషగాళ్ళు కావచ్చు, బుర్రకథలు కావచ్చు, కాటికాపరులు కావచ్చు, ఈ జానపద కళాకృతుల నుంచి శాస్త్రీయ కళల దాకా అన్నీ పుట్టి పెరిగి నివసిస్తూ తప్ప నగరాలలో కాదు. పట్టించుకోకపోయినా వాళ్ళంతటా వాళ్ళ కులుకు భజనలు కానీ వాళ్ళే గురువులై వాళ్ళే కళలన్నీ కూడా రక్షించబడుతూ పోషించబడుతూ వాళ్ళకు వాళ్ళు గ్రామాల్లో కాపాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి కళలు కావచ్చు లేదా దానికి సంబంధించిన సాంస్కృతిక వారసత్వం కావచ్చు నిలబడి ఉంది. కాబట్టి ఇది ముక్త్యాల కావచ్చు, జగ్గయ్యపేట కావచ్చు, నందిగామ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, గ్రామం ప్రతి గ్రామము దానికంటూ ఒక చరిత్ర కలిగి ఉంది. ఈరోజు ఎవరి విగ్రహాన్ని మనం ఆవిష్పద పాదశాహి మామూలుగా మనం చెప్తుంటాం స్వయమేవ మృగేంద్రత అని. కూర్చొని నువ్వు మా రాజు ఎన్నుకోలే వల్ల, దాని బుద్ధి వల్ల, పరాక్రమం వల్ల, పౌరుష తనకు తానుగా రాజు అయ్యింది సింహం. కేవలం తన తల్లి చెప్పినటువంటి రామాయణ భారత తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేశభక్తి సంస్కారంతో నడిచినటువంటి వ్యక్తి కాబట్టి
ఏర్పాటు చేసిన అవకాశాన్ని కల్పించుకుంటాం.
మనం అందరం కూడా ఇప్పుడు జై శ్రీరామ్ అని గట్టిగా అరిసాం, గట్టిగా పిలుపునిచ్చాం. దానితో ఆగకూడదు. ఎటువంటి శబ్దాన్ని ఉచ్చరించామో మనం ఇచ్చే మాట అంత విలువైనది, మనం అనే మాట అంత విలువైనది. దాన్ని ఆచరణ రూపంగా మార్చుకున్నప్పుడు మాత్రమే సార్థకత లభిస్తుంది. మనకి వాన చినుకలకి పంటలు పండుతాయి కానీ ఉరుములకి పంటలు పండుతాయి. అలా అలా ఆ చైతన్యం తెలంగాణలో వారి చైతన్యం ఉంది. ఇందాక మా స్వామి చెప్పినట్టుగా ఇంకా మనకి ఆ చైతన్యం రాలా. కానీ మొట్టమొదటిసారి మాత్రం టోపీలు మాత్రం ఎలా అయితే పెట్టామో అదే విధంగా.